గత కొన్ని వారాలుగా మేఘన మరియు కార్తీక్ల మధ్య నెలకొన్న ఉద్రిక్తత వారిద్దరినీ బాగా కలిచివేసింది. వారు ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడలేకపోయారు. వారి మధ్య దూరం పెరిగిపోయింది. అయితే పదకొండవ అధ్యాయం చివర్లో వారు ఒకరికొకరు క్షమాపణ చెప్పుకుని మళ్ళీ దగ్గరయ్యారు. కానీ వారి సమస్యలు పూర్తిగా పరిష్కారం కాలేదు. ఆర్థిక ఇబ్బందులు ఇంకా ఉన్నాయి మరియు వారిద్దరి జీవితాల్లో ఒత్తిడి కొనసాగుతూనే ఉంది. ఒక సాయంత్రం కార్తీక్ ఇంటికి వచ్చినప్పుడు మేఘన చాలా నిరుత్సాహంగా కనిపించింది. ఆమె తన తల్లి ఆరోగ్యం గురించి చాలా ఆందోళన చెందుతుంది. కార్తీక్ ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించాడు. మేఘన, నువ్వు ఎప్పుడూ ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేను. అమ్మగారికి ఏమీ కాదు. మనం మంచి డాక్టర్ను కలిసి ఆమెకు సరైన చికిత్స చేయిద్దాం. కార్తీక్ ఆప్యాయంగా అన్నాడు. మేఘన కన్నీళ్లతో అతని వైపు చూసింది. నాకు చాలా భయంగా ఉంది కార్తీక్. అమ్మకు ఏదైనా అయితే నేను తట్టుకోలేను. ఆమె వణుకుతున్న స్వరంతో అంది. కార్తీక్ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. నేనున్నాను కదా మేఘన. మనం కలిసి ప్రతి కష్టాన్ని ఎదుర్కొందాం. నువ్వు ఒంటరి కాదు. అతను ఆమెకు ధైర్యం చెప్పాడు. ఆ రాత్రి ఇద్దరూ కలిసి కూర్చొని తమ భవిష్యత్తు గురించి మాట్లాడుకున్నారు. వారి ఆర్థిక సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో చర్చించారు. కార్తీక్ కొత్త ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాల గురించి మేఘనకు చెప్పాడు. మేఘన కూడా తన చిన్ననాటి కల అయిన ఒక స్వచ్ఛంద సంస్థను ప్రారంభించాలనే ఆలోచనను కార్తీక్తో పంచుకుంది. వారిద్దరూ ఒకరినొకరు మద్దతిచ్చుకున్నారు. వారి కలలను నిజం చేసుకోవటానికి కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నారు. కార్తీక్ మరింత కష్టపడి పనిచేయాలని నిశ్చయించుకున్నాడు. మేఘన తన సంస్థ కోసం ప్రణాళికలు వేయటం మొదలుపెట్టింది. కొద్ది వారాల్లోనే కార్తీక్కు ఒక మంచి ఉద్యోగం లభించింది. అతనికి కష్టం ఫలించింది. ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడటంతో వారిద్దరూ చాలా సంతోషించారు. మేఘన కూడా తన స్వచ్ఛంద సంస్థను ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. కార్తీక్ ఆమెకు అన్ని విధాలా సాయం చేశాడు. వారి జీవితంలో మళ్ళీ ఆనందం వెల్లివిరిసింది. వారు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, గౌరవించుకుంటూ, ప్రేమగా చూసుకుంటూ తమ జీవితాన్ని కొనసాగించారు. కష్టాలు వచ్చినా కలిసి వాటిని ఎదుర్కోవచ్చని వారు నిరూపించారు. వారి బంధం నిజంగా బలమైనదని వారు ప్రపంచానికి చాటి చెప్పారు. ఒకరోజు సాయంత్రం మేఘన మరియు కార్తీక్ తమ ఇంటి డాబాపై కూర్చుని ఆకాశంలో చందమామను చూస్తున్నారు. వారి చేతులు ఒకదానిలో ఒకటి ఉన్నాయి. వారి కళ్ళల్లో ఒక విధమైన ప్రశాంతత మరియు సంతృప్తి కనిపిస్తున్నాయి.
కార్తీక్, నువ్వు నా జీవితంలోకి రావటం నా అదృష్టం. నువ్వు లేకపోతే నేను ఈ కష్టాల నుండి బయటపడలేకపోయేదాన్ని, మేఘన ప్రేమగా అంది. కార్తీక్ ఆమె వైపు తిరిగి ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. నువ్వు కూడా అంతే మేఘన. నీ ప్రేమ మరియు మద్దతు లేకపోతే నేను కూడా ఒంటరిగా ఉండిపోయేవాడిని. మనం ఎల్లప్పుడూ ఇలాగే కలిసి ఉందాం అన్నాడు. వారిద్దరూ ఒకరినొకరు గట్టిగా హత్తుకున్నారు. వారి మధ్య ఉన్న ప్రేమ అన్ని అడ్డంకులను అధిగమించింది. వారి బంధం మరింత బలపడింది. వారి జీవితంలో కష్టాలు వచ్చినా వారు వాటిని ప్రేమతో మరియు సహనంతో ఎదుర్కొంటున్నారు. వారు నమ్మారు, ప్రేమగా నిజంగా గెలుస్తుందని వారు తమ జీవితంలో నిరూపించారు. చల్లని వెన్నెల వాళ్ళిద్దరినీ కమ్మేసింది. వారి హృదయాలు ప్రేమతో నిండిపోయి భవిష్యత్తుపై ఒక ప్రశాంతమైన ఆశ వారిని ముందుకు నడిపిస్తోంది. Please like, share, comment and subscribe my channel.